AMPM ఎన్నికల ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన అతిథి ఆంధ్ర రాష్ట్ర మరపడవల సంఘం అధ్యక్షుడు వాసుపల్లి జానకిరామ్. Visakhapatnam హార్బర్తో పాటు ఇటు దక్షిణ నియోజకవర్గంపై కూడా తన పంజాతో ప్రజాదరణ పొందుతున్నటువంటి వ్యక్తి ఈరోజు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ఎలా జరుగుతుంది అసలు ఏంటి సార్, అసలు మీరు వాసుపల్లి జానకిరామ్ అలియాస్ జానీ కెరీర్ ఎక్కడ స్టార్ట్ చేశారు? అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అసలు రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా, లేదంటే ఏమైనా జాబ్ చేస్తూ ఇందులోకి వచ్చారా? ఎందుకని అసలు ఏంటి మీ రాజకీయ మీ Political బ్యాక్గ్రౌండ్, అదేవిధంగా మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా?
ఇంకా మా కుటుంబ వరకు వచ్చినట్లయితే మా నాన్నగారు కోల్కతాలోని సెంట్రల్ రైల్వేలో ఉద్యోగం చేసేవారు. 1983లోని ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపిస్తే ఆయన ఎన్టీ రామారావు గారి పార్టీ అంటే ఆయన విధానాలకన్నిటికీ ఆకర్షితుడై ఆయన అంత ముందర కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. ఆయనకి బాగా మా నాన్నగారికి అత్యంత సన్నిహితులు, మీకు బాగా తెలిసిన వ్యక్తి లాంకో రాజగోపాల్ అంటారు, లగడపాటి, ఆంధ్ర ఆక్టోపస్ లగడపాటి తెలుసు కదండి.
అవునండి, అవును అవును.
లగడపాటి వాళ్ళ మామగారు పర్వతనేని ఉపేంద్ర, కేంద్ర మాజీ మంత్రి, మా నాన్నగారికి స్నేహితుడు. మత్స్యకార సామాజిక వర్గం నుంచి ఎన్టీ రామారావు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పరిగణలోకి తీసుకోవడం ఆ రోజులో జరిగింది.
ఓకే, 83లో.
కానీ అప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితులు, మత్స్యకారులు అందరూ కూడా మానస ట్రస్ట్ ఏదైతే ఉందో విజయనగర సామ్రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలుగానే పరిగణించబడము, అలాగే భీమునిపట్నం చుట్టుపక్కల నియోజకవర్గాలు కూడా రాజుల తాలూకా ప్రాబల్యం ఎక్కువగా ఉండటం వల్ల మా నాన్నగారి పేరుని ఆ రోజుల్లోని ఎన్టీ రామారావు గారి పరిగణలోకి తీసుకున్నా కూడా పక్కన పెట్టడం జరిగింది. మా మామగారు అంటే నా మేనమామ, నా పిల్లనిచ్చిన మామ నీలకంఠం గారు, ఆయన రాజశేఖర రెడ్డి గారికి ఒక ఫాలోవర్గా ఉండేవారు.
ఓకే, అంటే రెండు పార్టీలకు సంబంధించి, అంటే ఇటు తెలుగుదేశం పార్టీ ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మీరు. ఓకే,
రెండు పార్టీల నుంచి కూడా అంటే ముందు నుంచి రాజకీయ ప్రాబల్యం ఉన్నటువంటి కుటుంబం మాది. రాజశేఖర రెడ్డి గారు 1,00,000 మందిలో కూడా Visakhapatnam వస్తే నీలకంఠం అని ఆయన 1,00,000 మందిలో కూడా పిలిచేవారు. నీలకంఠం ఎక్కడున్నాడు పిలవండి అని చెప్పి అంత క్లోజ్గా రాజశేఖర రెడ్డి గారి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి మా మామగారు. లక్షలాది మంది మత్స్యకారుల సాక్షిగా రాజశేఖర రెడ్డి గారు మత్స్యకారులకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పిస్తాము, నీలకంఠాన్ని కూడా తగినంత పొజిషన్ కల్పిస్తామంటే ఎమ్మెల్యే విశాఖ దక్షిణ నియోజకవర్గం అంటే అప్పుడు విశాఖ 1 సీటు నీలకంఠానికి ఇస్తామని చెప్పి ఆ బహిరంగ సభలో ప్రకటించడం జరిగింది. ప్రతిపక్ష నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా పార్టీ అధ్యక్షుడిగా డి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఇద్దరు కూడా ఒకే పేరుని ప్రతిపాదించి నీలకంఠం పేరుని విశాఖ 1కి పంపించడం జరిగింది ఢిల్లీకి.
మీ మామగారు.
మా మామగారి పేరుని అధిష్టానానికి పంపించిన అక్కడ సీట్ల సర్దుబాటులో భాగంగా ద్రోణరాజు సత్యనారాయణ గారు అప్పటికే రాజ్యసభ సభ్యులుగా ఉండడము, అక్కడ ఏఐసిసిలో కూడా అతనికి మంచి పట్టు ఉండటం వల్ల అక్కడ మార్పులు జరిగి నీలకంఠం గారికి సీటు రాలేదు.
మరి ఈసారి కూడా ఏదో అడవిడి నడుస్తుందని చెప్తున్నారు. ఏంటి సార్ అసలు దక్షిణ నియోజకవర్గం ప్రజలు అంటే కేవలం మత్స్యకారులు, మీరు మీ నోటి నుంచి వస్తుంది ఓన్లీ మత్స్యకారుల గురించి వస్తుంది, కానీ దక్షిణ నియోజకవర్గం అంటే కేవలం మత్స్యకారులే కాదు కదా.
100% దానికి దక్షిణ నియోజకవర్గమే కాదు, నేను పుట్టినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో మీకు జాలార్పేటని రెల్లివీధిని విడదీసి ఎవరు చూపించలేరు. అంటే ఒక ఎస్సీ సామాజిక వర్గము, మత్స్యకార సామాజిక వర్గము మిళితమైపోయి ఉంటాయి విశాఖ దక్షిణ నియోజకవర్గంలో. ఎవరిని విడదీయలేరు. అత్యధిక జనాభా కలిగిన రెండు సామాజిక వర్గాలు, దాంతోపాటు మీరు కోట వీధి వెళ్ళేటట్లయితే ముస్లిం సామాజిక వర్గాన్ని మత్స్యకారులను కూడా విడదీయలేరు. అంటే మత్స్యకారుల జనాభా ఎక్కువైనా సరే మిగతా కులాలతో కావచ్చు, మిగతా మతాలతో కావచ్చు, అవినాభావ సంబంధం ఉన్నటువంటి వాళ్ళు మత్స్యకారులు. మత్స్యకారుల సమస్యల కోసం ఎవరు కృషి చేసినా కూడా వాళ్ళకి కూడా ప్రాధాన్యత ఉంటుంది. నేను నా సామాజిక వర్గం కోసము ప్రధానంగా ముందు నా ఇల్లుని నేను బాగు చేసుకోవాలి, తర్వాత వేరే వాళ్ళకి కూడా నేను సహకరించాలనే ఉద్దేశంతో ముందు ఒక రిఫార్మ్స్ ఏదైతే ఉందో అది ఇక్కడి నుంచి మొదలు పెట్టాలని చెప్పి మా సామాజిక వర్గం మీద ఎక్కువగా దృష్టి పెట్టి అనేక సామాజిక కార్యక్రమాలు చేయడం జరిగింది.
ప్రజెంట్ దక్షిణ నియోజకవర్గంలో పాలిస్తున్న వ్యక్తి మీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కదా, మరి ఆ మాట జగన్మోహన్ రెడ్డి నించోబెట్టుకున్నారు, మళ్ళీ మీరు సీట్ ఆశిస్తున్నారు అంటే ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా దక్షిణ నియోజకవర్గానికి కానీ, దక్షిణ నియోజకవర్గ ప్రజలకి, లేదా మీ మత్స్యకార సోదరులకు కానీ?
ఒకటి ప్రసాద్ గారు, ఒకటి ఆలోచించండి, అన్ని అర్హతలు ఉన్నటువంటి మాలాంటి వాళ్ళని కూడా చట్టసభలో ప్రాతినిధ్యం వహించాలనేది మా కుటుంబం నుంచి రావాలని చెప్పి మా మత్స్యకారులందరితో ఎప్పటి నుంచి ఉన్నటువంటి కోరిక. మరి ప్రజలందరికీ కోరుకునేటప్పుడు స్వతహాగా మాకు కూడా కోరుకుంటుంది. సో మాకు మేము కూడా చట్టసభల్లో మాట్లాడాలి, మా సామాజిక వర్గ సమస్యల మీద పరిష్కారం కోసం కృషి చేయాలి, దానికి సరైన వేదిక అసెంబ్లీ, దాన్ని ఎంచుకొని మనం మన సమస్యలను పరిష్కరించుకోవాలనే కోణంలోని నేను పనిచేయడం జరుగుతుంది.
దీపం బుడ్డు వెలుగుల్లో చదువుకునేటువంటి వాసుపల్లి జానకిరాము కొంతవరకు బాగానే చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత ఏదో వ్యాపారాలు మీ దగ్గర ఉన్నాయి, వ్యాపారాలు చేసుకోకుండా ఎందుకని రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యారు? అంటే బిజినెస్లు చేసుకుని జాబులు చేసుకునే దానికన్నా రాజకీయాలు అయితే కొంచెం బాగా సంపాదించుకోవచ్చు అనేటువంటి ఏమైనా ఆలోచన ఉందా?
మీకు నా బ్యాంక్ అకౌంట్ ఇస్తాను, అది చూస్తే నేను ఎంత సంపాదించానో, నా దగ్గర ఎంత వస్తుందో మీకు చాలా క్లారిటీగా తెలిసిపోద్ది. I'm ready to give. మీకే కాదు ఎవరికైనా సరే ఇస్తాను. దాదాపుగా 5 సంవత్సరాల్లో 10 సంవత్సరాలతో ఉన్నటువంటి 20 సంవత్సరాలు కావచ్చు, నా బ్యాంక్ అకౌంట్స్ చెక్ చేసుకోవచ్చు. సేవ చేయడం తప్ప ధనార్జన అనేది ప్రధానమైన ఎజెండా కాదు. సేవ చేస్తా పోతా ఉంటే మనం చేసే సేవకి ఎక్కడో దగ్గర గుర్తింపు వస్తుంది, దానికి తగ్గ వనరులు కూడా ఆటోమేటిక్గా సమకూరుతాయి. అటువంటి కోణాల్లో ఉన్నటువంటి వ్యక్తులు వేరేగా ఉంటారు. ప్రజలను ఉపయోగించుకొని ప్రజల ద్వారా డబ్బు సంపాదించాలి, దోచేయాలి అనేటువంటి వ్యవస్థ మన Visakhapatnam ఫిషింగ్ హార్బర్లోనే మీకు గతంలో చూసినట్లయితే తెలుగుదేశం ప్రభుత్వంలోని ఇప్పుడు విశాఖ కంటైనర్ టెర్మినల్ మీకు కనిపిస్తుంది కదా, ఈ టెర్మినల్కి రోడ్డు కోసం అని చెప్పి కోట్లాది రూపాయలు మత్స్యకారుల పేరు చెప్పి దోచుకున్న పరిస్థితి ఉంది. అది దోపిడీ, అది ధనార్జన. మేము చేసేది సేవ. మత్స్యకారులకు ఎక్కడ కష్టం వచ్చినా సరే నా దృష్టికి వస్తే, నా వరకు నేను చేయగలిగితే దానికోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉంటాను.
ఆ దూరాన్ని దేశాలు కూడా దాటి మీరు వెళ్ళారని తెలుస్తుంది. పాకిస్తాన్ తర్వాత బంగ్లాదేశ్ వంటి దేశాలకు కూడా వెళ్ళి మన లోకల్ మత్స్యకారులను అక్కడ నుంచి విడిపించి తీసుకొచ్చారంటున్నారు. అసలు ఏంటి సార్ ఆ కథ ఏంటి అసలు?
2018లోని మన Visakhapatnam ఫిషింగ్ హార్బర్ నుంచి ఒక బోటు మీరు చూస్తున్నారు కదా, ఇలా చిన్న బోట్లు కాకుండా మెకనైజ్డ్ బోట్స్ ఉన్నాయి కదా. ఈ మెకనైజ్డ్ బోట్స్లో ఒక బోటు పేరు అమృత. అమృత అనే ఫిషింగ్ బోటు నాకు వరుస తమ్ముడు అవుతాడు, వాసుపల్లి రామ్ అని అతనిది. అతని బోటు వేట చేస్తుండగా బంగ్లాదేశ్ బార్డర్ దగ్గర బార్డర్ క్రాస్ అయిపోయిందని చెప్పి ఇక్కడ కోస్ట్ గార్డ్ అరెస్ట్ చేసిందని ఒక రోజు అర్ధరాత్రి 10:30 11 గంటల సమయంలో నాకు ఫోన్ చేసి, అన్నయ్య దాదాపుగా నేను వేరే విషయం చెప్దామని 10 రోజులుగా ఫోన్ చేస్తూ ఎత్తలేని వ్యక్తి ఒకరోజు అర్ధరాత్రి నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే 10 రోజులు ఎత్తలేను, నాకు ఎందుకు ఫోన్ చేశాడు, నేను ఎందుకు ఎత్తాలి అని ఆలోచన కూడా ఉన్నా కూడా ఏదైనా సమస్య ఉందేమో, లేకపోతే నాకు ఎందుకు చేస్తారని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తే ఇలా విషయం చెప్పాడు. విషయం చెప్పిన వెంటనే నేను అప్పుడే స్పాట్లోని మన వైజాగ్ ఎంపీ ఎంవివి సత్యనారాయణ గారికి ఫోన్ చేసి మాట్లాడి, ఆయన విజయవాడ వెళ్తుంటే రైల్వే స్టేషన్లో కలిసి సమస్య చెప్పి సీఎం ఆఫీస్కి ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయండి అన్న అని చెప్పి అక్కడ మరుసటి రోజు వచ్చి తెల్లవారుజామునే మన అవంతి శ్రీనివాస్ గారు అప్పుడు మంత్రి, వారిని కలిసి ఎక్కడెక్కడ వ్యవస్థలన్నింటినీ కూడా మేలుకొల్పాలో అందరితో కూడా మాట్లాడి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి, మరి ఆంధ్రాలోని మత్స్యకారులని ఇక్కడ బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్ అరెస్ట్ చేసిందని తీసుకుని వెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగా ఢిల్లీ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీకి అనేక సార్లు వెళ్ళి దాదాపుగా 3 నెలల పాటు ఢిల్లీలో ఉండి విజయసాయిరెడ్డి గారిని, అప్పుడు ఆయన ఇక్కడే మన కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి గారు, ఆయన ద్వారా చాలా కృషి చేస్తాం, వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. అప్పుడు ముఖ్యమంత్రి గారిని కూడా, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నేను 2 సార్లు అక్కడ ఢిల్లీలో కూడా కలిస్తే నేను వెళ్ళినట్టు అంటే ఒక్క సాధారణ మత్స్యకారుడి పట్ల ముఖ్యమంత్రి గారు చూపించే ఆదరణ కోసం చెప్తాను ఈ సందర్భంగా. అన్న ఇలాగ మన వాళ్ళు బంగ్లాదేశ్లోని కోస్ట్ గార్డ్ అరెస్ట్ చేసింది అన్న అనేసి అంటే లెటర్ తీసుకొని విషయం తెలిసింది. అన్న నేను కూడా మీ Visakhapatnam కి వెళ్తున్నా, గొట్టేటి మాధవి గారు ఉన్నారు కదా, అరకు ఎంపీ గారు, ఆమె రిసెప్షన్కి వెళ్తున్నా, విజయసాయిరెడ్డి గారు ఇక్కడే ఉంటారు, విజయసాయిరెడ్డి గారు అంతా చూస్తారని చెప్పి. అంటే ఒక ముఖ్యమంత్రి గారు ఏ ఊరు వెళ్తున్నారని ఒక మత్స్యకారుడికి చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఆయన విధానం, ఆయన చూపించిన ఆదరణ. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారు కూడా చాలా పర్సూ చేశారు. అదే సమయంలోనే పాకిస్తాన్లోని మత్స్యకారుల కోసం కూడా ముఖ్యమంత్రి గారు పాదయాత్రలు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో దానికోసం కూడా మేము లేవనెత్తడం జరిగింది. ఒక పక్క బంగ్లాదేశ్లోని మత్స్యకారులు ఇరుక్కున్నారు, ఒక పక్క పాకిస్తాన్లో కూడా ఉండిపోయారు. కాబట్టి రెండు విషయాల మీద వెళ్ళామండి.
మీరు వెళ్ళి తీసుకొచ్చారా?
ఒక పెరేడ్ లాగా జరిగింది. ఒక పెరేడ్ లాగా తీసుకెళ్ళి సుబ్రహ్మణ్యం జయశంకర్ గారి క్యాబిన్లోకి వెళ్ళిన తర్వాత మా వాళ్ళందరూ కళ్ళనీళ్ళు పెట్టుకొని ఏడ్చి కాలు మీద పడిపోతే ఆయన వెంటనే చలించిపోయి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇస్లామాబాద్ ఎంబసీకి, మన ఇండియన్ ఎంబసీకి ఫోన్ చేసి ఇలాగ కరాచీ జైల్లో ఉన్నటువంటి మత్స్యకారుల తాలూకా రిపోర్టు పూర్తి స్థాయిలో ఇవ్వండి, వాళ్ళ హెల్త్ కండిషన్ అట్లాగా ఉంది, వాళ్ళు ఎంత ఎవరికైనా ఏమైనా ఎఫెక్ట్ అయ్యిందా, అంటే ఎవరైనా చనిపోయారా ఏంటనేది అంటే 24 అవర్స్లో మాకు రిపోర్ట్ వచ్చింది. అదేవిధంగా చేసిన పరిచయం ముఖ్యమంత్రి గారు ఆయన 0 అవర్స్లో ఖచ్చితంగా పాకిస్తాన్లో చిక్కుకున్న మత్స్యకారుల కోసం లేవనెత్తండి అని చెప్పి ఈ ఎవరైతే వైఎస్ఆర్ పార్టీ ఎంపీలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగానే మీటింగ్లో చెప్పడం వల్ల వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని లేవనెత్తారు. దానివలన 14 నెలల్లోనే మత్స్యకారులందరూ అక్కడి నుంచి
ఎంతమంది అండి మొత్తం ఇక్కడ బంగ్లాదేశ్, పాకిస్తాన్ మత్స్యకారులు?
22 మంది పాకిస్తాన్ జైలు నుంచి విడుదలయ్యారు. బంగ్లాదేశ్ నుంచి 63 మంది, 63 మందిలోని 8 మంది మాత్రం మన Visakhapatnam కి చెందినటువంటి వారు. మిగతా 55 మంది కూడా వెస్ట్ బెంగాల్ వాళ్ళు. అంటే వాళ్ళ ఫైల్స్ కూడా నేనే పట్టుకుని తిరిగి ఢిల్లీలో కూడా పరిశీలన చేసి అంతా చేయడం జరిగింది.
అంటే మీరు ఈ మత్స్యకారులకి ఇంత సేవ, అంటే ఇతర దేశాల్లో చిక్కున్న వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇంత సర్వీస్ చేయడం బట్టి అనతి కాలంలోనే ఆంధ్ర రాష్ట్ర మడపడవల అధ్యక్ష పదవి మీకు వచ్చిందంటారా? లేకపోతే ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి మీకేమైనా మంచి బాండింగ్ ఉందా?
అదే సమయంలో నేను కూడా మత్స్యకారుల కోసం కష్టపడటము, అన్ని ఈ ప్రతి సమస్య మీద కూడా స్పందించడము, నా దగ్గరికి ఏదైనా విషయం వస్తే అది టాప్ వరకు కూడా తీసుకెళ్ళి అది పరిష్కారం అవ్వడానికి మాత్రం 100% కృషి చేయటము, అదంతా కూడా నాలో ప్రజలకు నచ్చింది. దాంతో పోటీకి వెళ్ళాను. పోటీలోని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు పదవి చేపట్టేది?
ఇది రెండో సంవత్సరం, మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి.
ఈ 2 సంవత్సరాల కాల వ్యవధిలో హార్బర్ అభివృద్ధికి నేను ఇది చేశానని చెప్పుకోవడానికి ఏమైనా ఉందా?
హార్బర్ అభివృద్ధి అనేది నేను అంటే 46 సంవత్సరాలు అవుతుంది ఫిషింగ్ హార్బర్ కట్టి. ఫిషింగ్ హార్బర్ కట్టి 46 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున ఒక రిఫార్మసీ డెవలప్మెంట్ యాక్టివిటీ అనేది నేను ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత మాత్రమే మొదలైంది. దాదాపుగా 150 కోట్ల రూపాయలు Visakhapatnam ఫిషింగ్ హార్బర్ అప్గ్రేడేషన్ కోసం కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించుకోగలిగాం. ఇప్పుడు అభివృద్ధి పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు అదనంగా అంటే ఏదైతే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్లో పెట్టలేని అంశాలను కూడా నేను పట్టుబట్టి మరి దాంట్లో ఇంక్లూడ్ చేయిస్తే దానికి గాను ఇంకొక 28 కోట్ల రూపాయలు నేను పోర్టు ద్వారా హార్బర్లో పెట్టుబడుల కింద పెట్టించగలుగుతున్నాను. దాదాపుగా 178 కోట్ల రూపాయలతో వర్కులు మొదలయ్యే పరిస్థితి ఉంది.
అంటే ఇందులో స్థానిక ఎమ్మెల్యే ప్రోద్బలం ఏం లేదంటారా? అసలు కృషి చేయలేదంటారా హార్బర్ అభివృద్ధికి?
స్థానిక ఎమ్మెల్యే గారు గతంలోని ఆయన అప్పుడున్న
ఎందుకంటే ప్రతి వారంలో ఒక రోజు మీకు ప్రజా దర్బార్ అని చెప్పి ఇక్కడ పెట్టడం జరుగుతుంది కదా.
ఆయన గతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు, మొన్న 2019లో గెలిచింది కూడా తెలుగుదేశం పార్టీ మీద. ఆయన ఆ పార్టీలో ఉండేటప్పుడు ఆ పార్టీ విధి విధానాల పరంగానే వెళ్తారు కదా. ఆయన వెళ్ళేటప్పుడు ఏమైంది, 40 కోట్లతోనే డిపిఆర్ తయారు చేశారు. అదే అప్రూవల్ అయింది. ఇప్పుడున్నటువంటి రేట్లకి వనరులు మిగతా హార్బర్స్తో మనం పోటీ పడాలంటే ఆ డబ్బులు ఏ మూలకి కూడా రావు. వారేదో ఆలోచన రాజకీయంగా ఉండేటప్పుడు పూర్తి స్థాయిలో అవగాహన ఉండేటప్పుడు ఒకలాగా ఆలోచించేస్తారు, లేదంటే ముఖ్యమంత్రి గారు చూసుకుంటారు అనేటప్పుడు ఒకలా వెళ్తుంది. సో స్థానిక ఎమ్మెల్యే గారు చేశారో చేయలేదంటే నాకు అది తెలియదు అది. బట్ నా వరకు నేను ఏం చేశాను మాత్రం చెప్పుకోగలుగుతాను.
ఇంత మత్స్యకారులు అంటే ఇంత ప్రేమ అభిమానం కలిగినటువంటి వ్యక్తి వాసుపల్లి జానకిరాము అధ్యక్ష పదవి వచ్చిన వెంటనే హార్బర్లో అక్రమ వసూళ్లకు పాల్పడ్డారు, బలవంతంగా ఇక్కడ ఉన్నటువంటి లేబర్ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడానికి పూనుకున్నారని చెప్పి ఆ మధ్య పేపర్లోను టీవీల్లో అన్నింటిలో కూడా ప్రచారం గట్టిగా జరిగింది. ఏమంటారు మీరు దాన్ని ఏ విధంగా ఖండిస్తారు?
మీరు తెలిసి అడుగుతున్నారో తెలియక అడుగుతున్నారో?
తెలిసే అడుగుతున్నా.
తెలిసి అడిగితే ప్రూఫ్ ఉంటే చూపించండి.
అన్ని పేపర్లో వచ్చింది.
ప్రూఫ్ నేను డబ్బులు ఎవరిదైనా వసూలు చేశాను పేపర్ కాదు, నేను డబ్బులు ఎవరిదైనా వసూలు చేశాను ప్రూఫ్.
చాలామంది మాట్లాడి చెప్పారు.
ప్రూఫ్ మాట్లాడడం కాదు.
అంటే రెండు వర్గాలు ఉన్నాయా?
నేను చంద్రబాబు గారి కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, బీజేపీ కోసం మాట్లాడతాను, బొచ్చులు మాట్లాడతాను, ఎన్నైనా
రెండు వర్గాలు ఉన్నాయా? హార్బర్లో రెండు వర్గాలు ఉన్నాయా? హార్బర్లో రెండు వర్గాలు ఉన్నాయా? హార్బర్లో రెండు వర్గాలు ఉన్నాయా?
మాట్లాడగలను. వర్గాలు వస్తారు లైన్లోకి. మీరు ఎక్కడైనా సరే అధికార పక్షం ఉండేటప్పుడు ప్రతిపక్షం ఎప్పుడూ కూడా ఏదో ఒకటి తప్పుడు ప్రచారం చేస్తూనే ఉంటుంది, ఎందుకంటే బదనాం చేయడం కోసం చెప్పి.
కానీ ఇద్దరు అధికార పక్షానికి సంబంధించి రెండు వర్గాలు ఉన్నట్టు తెలుస్తుంది కదా హార్బర్లో.
ఎక్కడ నా మీద పూర్తిగా ఎవరైతే ఒక కుట్ర కోణం, ఎందుకంటే అప్పుడే ఎన్నికయ్యాను, పూర్తిగా అవగాహన తెచ్చుకొని ఒక మంచి చేద్దామని, ఎందుకంటే మిగతా హార్బర్లన్నీ తిరిగాను, తిరిగేటప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ మనం ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, అప్పుడు ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఏ విధమైన ఇబ్బందులు వస్తాయని చెప్పి నేను చెప్పిన మాటలను ఒక తప్పుడు ప్రచారం కింద తీసుకుని వెళ్ళిపోయి,
మీరేం చెప్పారు చెప్పండి ఇప్పుడు నాకు కరెక్ట్గా. మీరు ఏదో చెప్తున్నారు కదా కరెక్ట్గా అభివృద్ధి కోసం మత్స్యకారులు చెప్తే దాన్ని పక్కదావ తప్పు పట్టించారని చెప్తున్నారు.
ఏదైనా సరే మోడరైజేషన్ జరిగేటప్పుడు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యేటప్పుడు, ఇప్పుడు చూడండి స్వచ్ఛ భారత్ మిషన్ వచ్చిన తర్వాత చెత్త పైన కూడా ట్యాక్స్ కేంద్ర ప్రభుత్వం వేసింది. సో అంటే ఒక రిఫార్మ్స్ వచ్చేటప్పుడు ఒకటి ఎంతో కొంత రుసుము అనేది చెల్లించే పరిస్థితి వస్తుంది. అప్పుడు మాత్రమే ఒక అభివృద్ధి అనేది ముందుకెళ్తుంది. అటువంటి పరిస్థితి భవిష్యత్తులో Visakhapatnam ఫిషింగ్ హార్బర్ కూడా వస్తుంది. వచ్చేటప్పుడు చిల్లర వ్యాపారస్తులందరినీ కూడా మిమ్మల్ని హార్బర్ నుంచి బయటకు పంపించేస్తారు. ఎందుకంటే ఇక్కడ కేఫ్టేరియా అన్నీ, ఒక రెస్టారెంట్ అన్నీ వచ్చేస్తాయి. వచ్చేటప్పుడు మీరు ఉండరు. కాబట్టి మీరు యూనియన్ ఉంది, యూనియన్ అసోసియేషన్కి అనుసంధానంగా మీరు ఉండాలంటే కనుక మీరు ఎంతో కొంత అసోసియేషన్కి కట్టినట్లుగా మీరు చూపించినట్లయితే కనుక మీ ఆధార్ కార్డులు పట్టుకుని రండి, మీరు అసోసియేషన్తో ఉన్నారని చెప్పి నేను కూడా మీ ఆధార్ కార్డుల ప్రకారం ఇంతమంది బ్రతుకుతున్నారు ఇక్కడని నేను కూడా పోర్ట్ అథారిటీకి చెప్పడానికి అవకాశం ఉంటుంది అని వాళ్ళందరికీ కూడా అందరి దగ్గరికి వెళ్ళి ఫలానా రోజున మీరు రండి అని చెప్పి అందరికీ చెప్తే దానిని ఒక కుట్రకోణం చేస్తున్నానని చెప్పి మా అన్నయ్య గారు అబ్బాయి చెప్పాడు. నా మీద ఏం చేస్తారులే, నేను అంత ఆలోచించలేదు. దీనిని ఆ సమయంలోనే మరి కృష్ణరాజు గారు చనిపోయారు. కృష్ణరాజు గారు లాంటి లెజెండరీ చనిపోతే మీడియా ఒక పేపరు 2 రోజులు 3 రోజులు వేసింది, అంతే అయిపోయింది. అంటే ఎంత పెద్ద లెజెండరీ రెబల్ స్టార్ కృష్ణరాజు అంటే. కానీ నా కోసం 1 మంత్ రాశారు.
కారణం ఏంటంటారు మరి?
అంటే నిప్పు లేకుండా పొగరాదు కదా,
దీన్ని ఏమంటారు మరి? దీన్ని ఏమంటారు? 1 మంత్ రాయడానికి కుట్రకోణం ఉంది కదా.
నిప్పు లేకుండా పొగ వస్తుందా?
అదే అంటున్నాను, నిప్పు లేకుండా పొగ, నిప్పు లేకుండానే పొగ పెట్టడానికి చూసిన వాళ్ళే ఈరోజు మీరు చాలా మంచివారు, మేము పొరపాటు చేశాము మీ విషయంలోని అని అందరూ కూడా సంజయ్ చెప్పారు. ఈరోజు ఎవరినైనా చూపించమనండి, ఈరోజు ఎవరినైనా చూపించమనండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను,
అన్ని బెదిరించారు అందరినీ.
ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఎవరినైనా చూపించమనండి.
అంటే అలా మేము తిరగబడడం వల్ల అందరూ కూడా బెదిరించి ఏమైనా లొంగ తీసుకున్నారా ఏంటి? అదేం కాదు కదా.
బెదిరించడం అనేది మా లైఫ్ హిస్టరీలో లేదండి.
ఓకే,
బెదిరించే వర్గం ముందు వెళ్ళిపోయింది, బెదిరించే వాళ్ళు తీసేసే జానకిరాన్ని పెట్టుకున్నారు. వాళ్ళందరూ కూడా నీకు అది చేస్తాను, నీకు ఇది చేస్తాను, నా మాట వినకపోతే అని చెప్తేనే వాళ్ళందరూ బెదిరిపోయేవారు. మాఫియా ముఠాలు ఉండేవి హార్బర్లో, బెదిరించే వాళ్ళందరూ వాళ్ళు. ఇప్పుడు ఒక మంచి వాతావరణంలోనే అభివృద్ధి వైపు ముందుకు వెళ్తా ఉంది హార్బర్. ఇలాంటి చిల్లర చిల్లర పనులు చేసే వాళ్ళందరికీ కూడా తోకలు ప్రజలే కట్ చేస్తారు. నేనేం చేయాల్సింది లేదు.
హార్బర్ అభివృద్ధికి సంబంధించి మీరు చెప్పినట్టు ఒక మంచి మంచి వ్యయంతో డిపిఆర్ తీసుకొచ్చారు, దాని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి అంటున్నారు. హార్బర్లో 10 సంవత్సరాల నుంచి చూసుకుంటే, సుమారు 45-46 సంవత్సరాల నుంచి చూసుకుంటే నిఘా కరువు అయింది. ఆ నిఘా కరువు అవడం వల్లనే హార్బర్లో సామాన్యులు రావాలంటే కాస్త భయపడుతున్నారు. మొన్న కూడా నిఘా కరువు అవడం వల్లే ఇన్ని బోట్లు కాలిపోవడం, ఇంత నష్టం కూడా వాటిల్లింది అంటారు. ఎందుకు సార్ నిఘా మీద ఎందుకు మీరు ప్రత్యేక దృష్టి పెట్టలేదు? అంటే చల్తా వెళ్తుంది, ఇంకో 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వస్తుందా, మళ్ళీ అప్పుడు చూసుకుందాం అనుకున్నారా ఏంటి?
నిఘా మీద దృష్టి పెట్టేది నా పని కాదండి, ప్రజల మత్స్యకారుల సంక్షేమం చూడడం నా పని.
హార్బర్ అభివృద్ధి అంటే మీదే కదా.
నిఘా చూపించడం అనేది ఇది ఫిషింగ్ హార్బరు, హార్బర్స్ డెవలప్మెంటు ఇవన్నీ కూడా విశాఖ పోర్ట్ అథారిటీ పరిధిలో ఉండేవి. వాళ్ళు ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు సిఎస్ఎఫ్ వాళ్ళు ఆపారు కదా, వాళ్ళ డ్యూటీ అది. మనకి మేము సిపి గారితో మాట్లాడుతూ తెలిసింది, సిఎస్ఎఫ్కి సూట్ అండ్ సైట్ కూడా చేసేటువంటి రైట్ వాళ్ళకి మాత్రం ఉంది. అంటే అంత పెద్ద భద్రతా వ్యవస్థ ఉన్నటువంటి వాళ్ళు చేయవలసిన పనులు వాళ్ళు సక్రమంగా డ్యూటీ చేయకపోతే తప్పు వాళ్ళదవుతుంది. సో దానికి వాళ్ళు ఇప్పుడు జరిగిన నష్టానికి వాళ్ళే బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఎదురైంది.
అంటే ఇక్కడ నష్టపోయింది మత్స్యకారులు కదా.
స్వయంగా నష్టపోయింది మత్స్యకారులే. అందుకనే కదా వాళ్ళకి ఏమేమి జరగాలో స్వయంగా కేంద్ర మంత్రే పురుషోత్తం రూపాలనే వచ్చి వాళ్ళతో మీటింగ్ పెట్టి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎందుకు ఉద్యోగాలు చేస్తున్నారు, మీ పోర్ట్ అథారిటీ ఎంత నిర్లక్ష్యంగా ఉండడానికి కారణం ఏంటని చెప్పి వాళ్ళు తెలుసుకున్నారు.
అంటే పోర్ట్ అథారిటీ మీద మీరు అసోసియేషన్ పెద్దగా, అదేవిధంగా మత్స్యకార నాయకుడిగా పోర్ట్ అథారిటీ మీద మీరు కూడా ప్రెజర్ పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఎప్పుడైనా అటువంటి ప్రయత్నం చేశారా?
ఖచ్చితంగా నా ప్రయత్నం 100% ఉంటుందండి. నేను ఎంత స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటానో, కోపం వస్తే ఏ విధంగా మాట్లాడతానో, పని కోసం ఏ విధంగా అధికారుల చుట్టూ తిరుగుతానో అందరికీ తెలుసు. అందుకనే ఇప్పుడు సీసీ కెమెరాస్ అనేది మేము ఇంప్లిమెంట్ చేసుకున్నాము, వాళ్ళు కూడా సీసీ కెమెరాస్ పెట్టారు. ఇప్పుడు అదనంగా కూడా మేము ఎన్ని కెమెరాస్ కావాలి, ఎంత లైటింగ్ ఫెసిలిటీ కావాలి, ఏ అడిగితే అది ఇవ్వడానికి ముందుకు వచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. పోర్టుతో పని చేయించుకోవడం అనేది మా బాధ్యత. దాంట్లో భాగంగానే పనులన్నీ కూడా చేయించుకుంటున్నాము.
చాలాసార్లు కాలుష్య నియంత్రణ కూడా కోసం కూడా చాలా వరకు పోర్టు అధికారులు కూడా కలవడం జరిగిందని చెప్తున్నారు. అది ఎంతవరకు సాధించారు సార్?
విశాఖ దక్షిణ నియోజకవర్గం అనేది మీకు తెలిసిన విషయమే కదా. విశాఖ దక్షిణ నియోజకవర్గం ప్రధానమైన సమస్య కాలుష్య సమస్య. అది నగరానికి కూడా నగరాన్నే, విశాఖ మహానగరాన్ని నిలువెత్తుగా ముంచేసేటువంటి పరిస్థితి విశాఖ పోర్ట్ వల్ల జరుగుతూ ఉంది. దీనికోసం కూడా అనేక సార్లు వాళ్ళకి రిప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చట్టసభలో ప్రాతినిధ్యం ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి దయవల్ల వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా ప్రధానంగా మాట్లాడే ఫస్ట్ ఎజెండా పాయింట్ విశాఖ దక్షిణ నియోజకవర్గాన్ని, విశాఖ నగరాన్ని కాలుష్య కోరల నుంచి కాపాడమని చెప్పి ప్రధాన ఎజెండాగా మాట్లాడుతారు.
దక్షిణ నియోజకవర్గంలో మీరు ఇప్పటివరకు గుర్తించినటువంటి ప్రజా సమస్యలు ఏంటి అసలు?
చెప్పాను కదా ఇప్పుడే, ప్రధానమైన సమస్య కాలుష్య సమస్య. దాంతోపాటు పెద్ద ఇండస్ట్రీ ఉండేది, ఎక్కువ మంది మత్స్యకారులు బ్రతికేటటువంటి ఎక్కువ మంది అన్ని వర్గాల వాళ్ళు, మత్స్యకారులు మాత్రం వేటకు వెళ్తుంటారు, వ్యాపారం చేసే వాళ్ళు అన్ని రకాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు వ్యాపారాలు చేస్తుంటారు. సో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ Visakhapatnam ఫిషింగ్ హార్బర్. పోర్టు వాళ్ళ కాలుష్య సమస్య, Visakhapatnam లో హార్బర్లో ఉన్నటువంటి సమస్యలు, ఈ రెండు సమస్యలు, మరి మార్కెట్ సమస్య, ట్రాఫిక్ సమస్య, ఇవన్నీ కూడా ప్రధానమైన అడ్డంకులు, హడ్డిల్స్ ఉన్నాయి సౌత్లో. సో సౌత్లోని ఏవైతే ఏ సామాజిక వర్గానికి ఏ సమస్య ఉందో ఆ సమస్య అన్నీ కూడా పరిష్కరించడానికి నాకున్నటువంటి నా పరిధిలో నాకు తెలిసిన ప్రతి సమస్య మీద కూడా నాకు అవగాహన ఉంది. అది వెంకటేశ్వర మెట్ట సమస్య కావచ్చు, పందిమెట్ట సమస్య కావచ్చు, ఏ సమస్యల మీద అయినా సరే అవగాహనతో ఏ విధంగా చేస్తే మంచి జరుగుతుంది, ఏ విధంగా చేస్తే వాళ్ళ బ్రతుకులను మనం కాపాడగలుగుతాం అనే దాని మీద పూర్తి స్థాయిలోని చిత్తశుద్ధితో పనిచేసి వాళ్ళందరికీ న్యాయం చేయడానికి ఈరోజు కృషి చేస్తాను. నేను ఈ రోజు వరకు విడుదల చేయించిన మత్స్యకారులు ఎవరు కూడా కోటీశ్వరులు కాదు. నేను ఎవరెవరికైతే తిరుగుతున్నానో వాళ్ళు ఎవరు కూడా కోటీశ్వరులు కాదు. నేను పేదల పక్షాన ఉంటాను, పేదలతోనే తిరుగుతాను.
దక్షిణ నియోజకవర్గం సీటు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నటువంటి మీరు ఒకవేళ సీటు మీకు ఇవ్వకుండా మరొక వ్యక్తికి లేదంటే ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేకి కనుక కేటాయిస్తే పార్టీ వాసుపల్లి జానకిరామ్ మారే అవకాశం ఉందని చెప్పి కొంచెం ప్రచారం జరుగుతుంది, అది నిజమా?
మీరు జర్నలిజంలో ఉన్నారు కదా, ఇలాంటి బుర్ర తక్కువ ప్రశ్న మీకు ఎలా అడగాలనిపిస్తుందండి?
ఇది కరెక్ట్ ప్రశ్న, ఇది కరెక్ట్ ప్రశ్న, ఇది కరెక్ట్ ప్రశ్న.
ఎలాంటి బుర్ర తక్కువ ప్రశ్న మీకు ఎలా అడగాలనిపిస్తుంది?
ఎందుకంటే ఇప్పుడు జంపు జనాలకు పెద్ద కొత్త ఏం కాదు, ఉన్నారు చాలామంది ఉన్నారు.
జంపు జనాలతో మాట్లాడండి ఆ విషయం. ఇదిగోండి, ఇగో నాకు ఈ కడప నాకు ఈ కడప తెలుసు, నాకు ఆ కడప తెలుసు అంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకోండి, నాతో కాదు.
ఈ టాక్ వస్తుంది కాబట్టి నేను అడుగుతున్నాను. నా జర్నలిజం గురించి నా జర్నలిజం గురించి మాట్లాడద్దు, నా జర్నలిజం గురించి మాట్లాడద్దు, నా జర్నలిజం గురించి మాట్లాడద్దు. వాసుపల్లి జానకిరాము నిజంగా సీటు కానీ ఇవ్వకపోతే నేను పార్టీ మారను, పార్టీ మారను అని చెప్పి నా కెమెరా సాక్షి మీరు చెప్పండి.
నాతో కాదు, నాతో కాదు. మీకు జర్నలిజం, మీరు జర్నలిజం తెలిసిన వాళ్ళు, జర్నలిజం చదువుకున్న వాళ్ళు దాన్ని తగ్గట్టుగా మాట్లాడండి. ఏ విషయం మీద మాట్లాడినా కూడా అంతే తప్ప, మీరు ఉన్నారు కదా, నాకు ఈ గడప చూసాను, ఆ గడప చూసాను, ఆడి దగ్గరికి వెళ్తే 6 ఎకరాలకి అప్లికేషన్ పెడితే ఆడు ఇవ్వలేదు, వీళ్ళ దగ్గర ఏమో ఒక 20 ఎకరాలకు అప్లికేషన్ పెట్టుకుంటున్నాను, అలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడిగితే మీకు దానికి తగ్గట్టుగా సమాధానం చెప్తారు. నా దగ్గర నుంచి
కాదు కాదు కాదు, అసలు నేను అడిగిన ప్రశ్నకి మీరు ఎంత కోపం అవ్వాల్సినటువంటి ప్రశ్న లేదంటే మీలో ఎక్కడో పార్టీ మారాలన్న ఆలోచన ఉందా ఏంటి అసలు?
దేనికి అవసరం, దేనికి ఉంటుందండి, దేనికి ఉంటుంది?
మారను కన్ఫర్మ్గా చెప్పొచ్చుగా.
నాకేం అవసరము, నాకేం అవసరము, నాకేమైనా ఆస్తులు ఉన్నాయా, నా ఆస్తులు ఎవడైనా ఈడి పట్టుకెళ్ళిపోతాను, ఏం పార్టీ మారిపోతానా?
మీరు ఎమ్మెల్సీ
లేకపోతే నాకేమో వ్యాపారం ఉన్నాయి, నా వ్యాపారాల మీద కన్నేసేసి వీళ్ళందరూ ఇబ్బంది పెట్టేస్తాను, పార్టీ మారిపోతాను, నాకేం అవసరం? ఒక సాధారణ మత్స్యకార కుటుంబంలో పుట్టిన వాడిని, మత్స్యకారుగా చనిపోయేవాడిని, ఉన్న రోజులు జగన్మోహన్ రెడ్డి గారు పూజ వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారు పూజ చేసుకొని రాజశేఖర రెడ్డి గారు దండం పెట్టుకునేవాడిని. అంత విశాఖ మహాగర్జన జరిగేటప్పుడు కడపెల్లి ఇడుపులపాయలో రాజశేఖర రెడ్డి గారు సమాధి ఘాట్ దగ్గర పూజ చేసుకొని పెద్ద ఆయన జగనన్న తలపెట్టినటువంటి మహాయజ్ఞం ఏదైతే ఉందో విశాఖ పరిపాలనా రాజధాని కోసము చేసినటువంటి విశాఖ గర్జన సక్సెస్ అయ్యేలాగా దీవించి పెద్ద ఆయన అని చెప్పేసి దండం పెట్టుకుని వచ్చిన వాడిని. అంత హోర్న వానలో కూడా ఆ ప్రోగ్రాం అంత సక్సెస్ అయింది అందరికీ తెలుసు. అది మాకు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అండి, అంతే, వేరే అవసరం లేదండి మాకు.
కరెక్టే జానకిరామ్ గారు, నేను వేరే విధంగా అనట్లేదు. మీరు కన్ఫామ్గా, నేను కన్ఫామ్గా నాకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా
ఏమండి, ఏ పదవులు కూడా అవసరం లేదు, ఏ పదవులు అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 2024 ముఖ్యమంత్రి అవ్వాలి, ఒకే ఒక ఎజెండా అంతే. ఏ పదవులు అవసరం లేదు, ఏ సీట్లు అవసరం లేదు.
ఆయన అవుతారు ఎవరో పక్కన పెడదాం సార్, నేను అంటుంది మీ గురించి, మీ గురించి.
నాకు నాకు నా ఎజెండా చెప్తున్నాను, నా ఎజెండా కూడా అదే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఎజెండా, నా ఎజెండా కూడా అంతే. నేను దానికోసం పనిచేస్తాను.
మీరైతే వేరే పార్టీ నుంచి మంచి ఆఫర్ కానీ బంపర్ ఆఫర్లు వచ్చినా సరే మీరు అలాగే
ఏం ఆఫర్ వచ్చినా సరే అండి, ఏం ఆఫర్ వచ్చినా సరే నాకు అవసరం లేదు. సీట్లు రాని వాళ్ళ మీద కొన్ని బాణాలు అస్త్రాలు వదులుతూ ఉంటారు. అంటే అప్పుడు ఒక మనసులోని కొంత బాధ, ఒక అభద్రతా భావంతో ఉండేటువంటి వ్యక్తుల మీద బాణాలు వేస్తూ ఉంటారు.
అంతే కదా.
ఇవన్నీ కూడా నా చుట్టుపక్కల వారిని చూసేసాను నేను.
మీ దక్షిణ నియోజకవర్గం నుంచి చూసిన మీ కాన్స్టిట్యున్సీలోనే మీరు నాది అంటున్నటువంటి దక్షిణ నియోజకవర్గంలో నేను చూసిన నాయకుల గురించి చెప్తున్నాను అనమాట. చాలా వరకు కూడా ఈ పార్టీ అన్యాయం చేసింది, నేను వేరే పార్టీలోకి వెళ్ళిపోతున్నాను వచ్చిన వ్యక్తులు ఆ కోవలో వాసుపల్లి జానకిరామ్ వెళ్తున్నారా అని అడిగా.
పార్టీ మీద కాదు, Visakhapatnam దక్షిణ నియోజకవర్గంలోని ఇప్పుడు వెళ్ళిపోతున్న వ్యక్తులు ఎవరూ కూడా పార్టీ అన్యాయం చేస్తుందని ఎవరు వెళ్ళిపోలేదు. ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తి తాలూకు విధి విధానాలు నచ్చక, అది కూడా ఆ వ్యక్తి ముందు నుంచి పార్టీలో లేని వ్యక్తి అవటం వలన ఆయన తాలూకా విధానాలు ఎవరికి నచ్చక వ్యక్తి మీద పసకగా వెళ్ళిపోతున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని 10 మాటలు అనేసి ఎవరు వెళ్ళలేదు. ఈరోజు మీరు చూసినట్లయితే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు కూడా జనసేన పార్టీలో చేరారు. వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట మాట్లాడలేదు. ఈరోజు సస్పెండ్ అయినటువంటి కార్పొరేటర్లు కావచ్చు, ఎవరు
అన్యాయం జరిగిందని వెళ్ళిపోయానని చెప్పాడు ఆయన వంశీ.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు అన్యాయం జరిగింది అనలేదు కదా. ఇక్కడ స్థానిక ఉన్నట్టు నాయకుల పట్ల చెప్తున్నారు తప్ప ఎక్కడైనా స్థానికంగా వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు వాళ్ళు వెళ్ళిపోతున్నారు తప్ప ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలోని అప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు చూసామండి, విఎంఆర్డిఏ చైర్మన్కి 5 సంవత్సరాలు ఆయనే అండి విఎంఆర్డిఏ చైర్మన్. ఎవరికి ఇచ్చారండి? తెలుగుదేశం పార్టీలో కూడా ఏ నాయకులకి పదవులు వచ్చాయండి? ఈరోజు చైర్మన్లు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అన్ని రకాలుగా ఎమ్మెల్సీలు కావచ్చు, అన్నీ కూడా సాధారణ వ్యక్తులకి ఇచ్చి నిలబెడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి అన్యాయం చేయలేదండి.
ఓకే, దక్షిణ నియోజకవర్గంలో జనసేన టీడీపీ కూటమితో వస్తున్నటువంటి ఒక తుఫాను చాలా తీవ్రంగా వస్తుంది. దక్షిణ నియోజకవర్గంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమితో జెండా ఎగురుతుందని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. మీరు ఏమనుకుంటున్నారు?
నేను నా పార్టీ గెలవాలనుకుంటాను.
నా పార్టీ గెలవాలనుకుంటాను, నా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థి గెలవాలనుకుంటాను. నా ఎజెండా జగన్మోహన్ రెడ్డి గారు 2024లోని ముఖ్యమంత్రి అవ్వడము, ఆ ఎజెండాలోని విశాఖ దక్షిణ నియోజకవర్గం కూడా గెలిచే స్థానాల్లో ఉండాలనేది నా తాలూకా అభిమతం. అది నేను పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, విజయసాయిరెడ్డి గారికి అందరికీ కూడా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఈసారి గెలవాలన్నా అనే ఒక విషయాన్ని చెప్పడం జరిగింది.
మీరు కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
సీట్ అనేది పార్టీ అధిష్టానం ఎవరికొకరు నిర్ణయిస్తుంది, ఎవరు గెలుస్తారు. ఎందుకంటే చివరి వరకు మొన్ననే సిద్ధం మహాసభలో కూడా ఒక మీడియా ఇంటర్వ్యూలోని సుబ్బారెడ్డి గారు చెప్పారు, చివరి వరకు కూడా అభ్యర్థుల ఎంపికలో కసరత్తులు చేసి అక్కడ ఫలానా అభ్యర్థి గెలుస్తాడంటే కనుక ఖచ్చితంగా అటువంటి వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంది, చేస్తాము.
ఒకవేళ సీటు మీకు కానీ ఇస్తే మీరు అంత క్యాపబుల్ చేయగలరా?
వస్తాయి.
సమర్థత మీలో ఉందని మీరు అనుకుంటున్నారా?
ఏముంది దేనికి దేనికి అంటే క్యాపబిలిటీ అంటే క్యాపబిలిటీకి ఏంటి మెజర్మెంట్ ఏంటి, మెజర్ ఏంటి, మెజర్మెంట్ ఏంటి?
ఇప్పుడు ఈ రోజుల్లో క్యాపబిలిటీ అంటే మీన్స్ ఇటు ధనబలం కావచ్చు, ప్రజల బలం కావచ్చు, ఇవన్నీ బలాలు మీ దగ్గర ఉన్నాయా?
ప్రజాబలం ఉందో లేదో మీకే తెలుసు, ప్రజాబలం ఉందో లేదో మీకే తెలుసు, ప్రజల సమస్యల పట్ల ఏ విధంగా పనిచేస్తాను మీకే తెలుసు. మన ఫైర్ యాక్సిడెంట్లోని 7 కోట్ల దాదాపుగా 50 లక్షల రూపాయలు రావడమే దీనికి ప్రధాన ఉదాహరణ. అంటే మనం చేసే కృషి బట్టే అవతల వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతూ ఉంటారు. నాకు ప్రజాబలం ఉంది, ఆర్థిక బలం ఉంది, అంగబలం ఉంది. రాజకీయాలకి ఏ విధమైన వనరులు కావాలో అన్ని వనరులు నా దగ్గర ఉన్నాయి. పోటీ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాను.
దక్షిణ నియోజకవర్గ ప్రజలకి అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర మత్స్యకారులందరికీ కూడా మీరు ఇచ్చే పిలుపు ఏమైనా ఉందా? కెమెరా వైపు చూసి క్లియర్గా మీరు అనుకుంటున్నది, వాళ్ళకి ఇవ్వవలసిన పిలుపు కూడా క్లియర్గా చెప్పండి.
Visakhapatnam ఫిషింగ్ హార్బర్కి మోడర్నైజేషన్ కోసం 180 కోట్ల రూపాయలు వెచ్చించడమే కాదు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో భాగంగా ఉన్నటువంటి ప్రకృతి వనరులు ఏవైతే ఉన్నాయో 974 కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్నటువంటి కోస్ట్ లైన్, ఈ సముద్ర తీర ప్రాంతాన్ని ఉపయోగించుకుంటూ మత్స్యకారులు ఎవరు వలసలు వెళ్లకుండా వాళ్ళు సొంత ఊర్లోనే ఉపాధి పొందడానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు, 4 మేజర్ పోర్టులను అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అంటే మత్స్యకారుల పట్ల చిత్తశుద్ధితోని గత ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు ఆలోచించి వాళ్ళు వలసలను అడ్డుకట్ట వేయలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అత్యంత చొరవ తీసుకొని మనకు హార్బర్లు తయారు చేస్తున్నారు. జువ్వలదిన్నె హార్బర్ 95% పూర్తి అయిపోయింది. ఉప్పాడ, కాకినాడ దగ్గర ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ దాదాపు 80% పూర్తయింది. మచిలీపట్నం హార్బర్ 70% పూర్తయింది. అదేవిధంగా నిజాంపట్నం హార్బర్ 60% పూర్తయింది. ఈ హార్బర్లన్నీ కూడా ఇంకా థర్డ్ ప్లేస్లోని మన ఉత్తరాంధ్రలో బుడగట్లపాలెము, మన Visakhapatnam దగ్గర పూడిమడక దగ్గర హార్బర్, ఇవన్నీ కూడా థర్డ్ ప్లేస్లో వచ్చే సంవత్సరాల్లోని అవి కూడా పనులు మొదలవుతాయి. సో ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మనం అందరం కూడా తోడుగా ఉండవలసిన అవసరం ఉందని చెప్పి, కాబట్టి మనం అందరం కూడా ముందు ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మత్స్యకారులు మరింత అభివృద్ధి పదంలో ముందుకెళ్తారు. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలు, మైనార్టీల సంక్షేమం కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ఓటు వేయాలని చెప్పి ఒక సాధారణ మత్స్యకార బిడ్డగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.
Thank you so much అండి జానకిరామ్ గారు. కాస్త వాడి వేడిగా జరిగినప్పటికీ కూడా ఏదో మీ చాలా వాల్యుబుల్ టైము, అది కూడా మీరు చాలా తర్జన భర్జన పడుతున్నటువంటి సమయం, మళ్ళీ మళ్ళీ మీ కోపం అవుతారు మీరు. ఇది వాసుపల్లి జానకిరామ్ అంతరంగం. ఇటు మత్స్యకార కుటుంబాలకు అందరికీ కూడా అండగా ఉంటాను. అదేవిధంగా తాను నమ్ముకున్నటువంటి వ్యక్తి, తాను నమ్ముకున్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఏనాడు కూడా అన్యాయం చేయను, ఆయన అడుగుజాడల్లో నడుస్తాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పోరాడతాను, ప్రతి క్షణం కూడా అదే ఆశిస్తానని చెప్తున్నటువంటి వాసుపల్లి జానకిరామ్ గారి అంతరంగం. మళ్ళీ మరో నాయకుడితో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.